హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన థర్డ్ టీ ట్వంటీ మ్యాచ్లో ఇండియా ఘనమైన విజయాన్ని సాధించింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గైస్, కేన్ విలియమ్సన్ ఇంటర్నేషనల్ కెరియర్కి అంటే ఇంటర్నేషనల్ టీ ట్వంటీలకు గుడ్ బై చెప్పాడు. టెస్ట్ ఓడిఐస్కి కొనసాగుతానని అయితే స్పష్టం చేశాడు. సో ఇప్పటివరకు తను నైంటీ త్రీ టీ ట్వంటీస్లో two thousand five hundred and seventy five runs అయితే చేశాడు. ఇది ఇలా ఉండగా మరి అద్భుతమైన వన్ డేస్లో టెస్టుల్లో అద్భుతమైన ఇన్నింగ్స్ ఉండాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అయితే ఇది ఇలా ఉండగా కుల్దీప్ యాదవ్ని టీ ట్వంటీ స్క్వాడ్ నుంచి రిలీజ్ చేశారు. ఎందుకంటే కుల్దీప్ యాదవ్ నెక్స్ట్ జరగబోయేటువంటి India A South Africa A మధ్య అనధికార టెస్ట్ సిరీస్ జరుగుతుంది కదా, సో దాంట్లో వీళ్ళు ఆడబోతున్నారు కాబట్టి కుల్దీప్ యాదవ్ని ఆడించాలని అయితే తుది నిర్ణయం తీసుకుంది బీసీసీఐ. అందువల్ల టెస్ట్ టీంకి వెళ్ళాలని ఆదేశించింది కుల్దీప్ యాదవ్ని. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఆస్ట్రేలియా ఈసారి టాస్ ఓడిపోయింది. ఫీల్డింగ్ ఎంచుకున్నాడు సూర్యకుమార్ యాదవ్. అయితే పిచ్ రిపోర్ట్లో మనకి బ్యాటింగ్ ప్యారడైజ్ అని తేలింది. అయితే స్టార్టింగ్ స్టేజ్లో ఆస్ట్రేలియాకి మంచి బ్రేక్ త్రూస్ అయితే అందించాడు.
చిన్నదన్న పండరి.
అర్ష్దీప్ సింగ్ లేని లోటు ఎందుకు అని ఈ రెండు మ్యాచ్ల తర్వాత నిన్నటి మ్యాచ్తో తెలిసొచ్చింది. సో పవర్ ప్లేలో వికెట్లు అందించే సమర్థుడు అర్ష్దీప్ సింగ్ అని మనందరికీ తెలుసు. సో అదే మాదిరిగానే ట్రావిస్ హెడ్ని అవుట్ చేసి మంచి ఊరట కలిగించాడు. ఆ తర్వాత మిచెల్ ఓవెన్ కూడా వన్ రన్ చేసి అవుట్ అయ్యాడు. అయితే ఈ క్రమంలో Tim David and Mitchell Marsh ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పే క్రమంలో పడ్డారు. ఫోర్టీన్ కే టూ వికెట్స్ పడిన క్రమంలో మంచి పార్ట్నర్షిప్ జరుగుతున్న టైంలో ఫిఫ్టీ టూ రన్స్ పార్ట్నర్షిప్ అయితే బ్రేక్ అయింది. Fifty two runs partnership break అయిన తర్వాత మిచెల్ ఓవెన్ లెవెన్ రన్స్కి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత ఒక ఎనిమిది వికెట్లు పడుతున్నా కానీ టిమ్ డేవిడ్ మాత్రం అల అలవోకగానే కుదురుకుంటూ షాట్స్ అయితే ఆడ ఆడాడని చెప్పుకోవచ్చు. అయితే స్టాయినిస్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే నిర్మించాడు. ఇద్దరు కూడా నాట్అవుట్లోనే ఉండి అద్భుతమైన స్కోర్ని ఆస్ట్రేలియాకి కట్టబెట్టారు. Hundred and eighty six runs అయితే చేశారని చెప్పుకోవచ్చు. సో మన వాళ్ళు ఎక్స్ట్రాస్ అయితే అంతగా ఇవ్వలేదు, టైట్గా వేశారు. ఓన్లీ వన్ ఏ వన్ ఎక్స్ట్రా ఇచ్చారు. దీంట్లో three for thirty nine three for thirty five sorry Arshdeep Singh. ఆ తర్వాత టూ వికెట్స్ వరుణ్ చక్రవర్తికి రావడం జరిగింది. ఒకటి రన్అట్ రూపంలో వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో టోటల్గా ఎయిట్ వికెట్స్ వరకు తీసుకుంటూ వచ్చారు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన టీమిండియాకి మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. కానీ ఆ స్టార్ట్ని యూటిలైజ్ చేసుకోవడంలో విఫలమైంది టీమిండియా. అయితే స్టార్టింగ్ స్టేజ్లో అభిషేక్ శర్మ అండ్ శుభ్మన్ గిల్ మంచిగా అలవోకగా షాట్స్ అయితే ఆడుతూ ఆస్ట్రేలియాని కంగారు పెట్టారు, కంగారులని. సో అయితే థర్టీ త్రీ రన్స్ పార్ట్నర్షిప్ దాకా చేరుకుంది. నేతన్ ఎలిస్ బౌలింగ్లో మరొకసారి అభిషేక్ శర్మ ఈ సిరీస్లో థర్డ్ టైం అయితే అవుట్ అవ్వడం జరిగింది. ఎవరికి అవుట్ అవ్వకపోయినప్పటికీ నేతన్ ఎలిస్కి మాత్రం అవుట్ అవుతున్నాడు అభిషేక్ శర్మ. సో తను ట్వంటీ ఫైవ్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. అవుట్ అయ్యే సమయానికి పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్తో కలిసి పార్ట్నర్షిప్ నిర్మించే క్రమంలో పడినప్పటికీ ఫిఫ్టీన్ రన్స్ వేసి శుభ్మన్ గిల్ అవుట్ అయ్యాడనే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ కూడా ట్వంటీ టూ రన్స్ అయితే చేశాడు. తను కూడా అవుట్ అయిన తర్వాత తిలక్ వర్మ అండ్ వాషింగ్టన్ సుందర్ కంటే ముందు అక్షర్ పటేల్తో కలిసి ఒక చిన్నపాటి పార్ట్నర్షిప్ అయితే నిర్మించాడు తిలక్ వర్మ. అయితే అక్షర్ పటేల్ మంచిగా కంపెనీ అయితే ఇవ్వడం జరిగింది. బట్ అక్షర్ పటేల్ సెవెంటీన్ రన్స్కి వెనుదిరగడం జరిగింది. ఆ తర్వాత ట్వంటీ నైన్ రన్స్కి కూడా తిలక్ వర్మ అన్ఫార్చునేట్లీ డిస్మిసల్ అని చెప్పుకోవచ్చు. అక్కడి నుంచి జితేష్ శర్మ, వాషింగ్టన్ సుందర్ మరో వికెట్ పడకుండా పని పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. ఇద్దరు మధ్య మంచి సమన్వయం నెలకొంది. Twenty two runs Jitesh Sharma చేస్తే ఫార్టీ నైన్ రన్స్తో నాట్అవుట్గా ఉండి విజయాన్ని భుజస్తంభాలపైన మోసేలా బాధ్యతలు అయితే తీసుకున్నాడు Washington Sundar. So five wickets తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది ఆస్ట్రేలియా వాళ్ళు. సెవెన్ ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక వీళ్ళ సైడ్ నుంచి వికెట్స్ కనుక చూస్తే నేతన్ ఎలిస్ది మరొకసారి కీలక పాత్ర వహించాడని చెప్పుకోవచ్చు. తను త్రీ వికెట్స్ తీసుకోగా బ్రాట్లేకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అండ్ మార్కస్ స్టాయినిస్కి ఒక వికెట్ రావడం అయితే జరిగింది. ఇక player of the match award అయితే no doubt no surprise no doubt no surprise అది వాషింగ్టన్ సుందర్కే రావడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇక నెక్స్ట్ టీ ట్వంటీ మాత్రం సిక్స్త్ రోజు జరగబోతుంది. మరి సిక్స్త్ రోజు గెలిచి సిరీస్లో నిలుస్తారా, ఆస్ట్రేలియాకి మ్యాచ్ అప్పచెప్తారా అనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.